హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ చూడండి, ఎంత కలర్ఫుల్గా నోట్లో నీళ్ళురుతుంది కదా, చాలా టెంప్టింగ్గా ఉంది కదా. ఈ వంకాయ ఫ్రైలో ఒక పొడిని చేసుకొని వేసుకోండి, టేస్ట్ అద్దిరిపోతుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా వేసుకొని తిన్నారంటే ఆ టేస్టే వేరండి. కొద్దిగా డిఫరెంట్గా మరింత టేస్టీగా చేసి చూపించబోతున్నాను. మరి ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఇక్కడ నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. ఈ వంకాయల్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకున్నాను. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని సాల్ట్ వాటర్లో వేసుకోండి. మనం కూర చేసేంత వరకు ఫ్రెష్గా ఉంటాయి, లేదంటే కలర్ మారిపోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను వేయించుకోండి. అప్పుడే మనకి పల్లీలు లోపల వరకు ఫ్రై అయ్యి మనకి పొడి అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోండి. వేసుకొని ఇవి రెండు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి లాస్ట్కి రెండు టీ స్పూన్ల నువ్వులు వేసుకోండి. మీ దగ్గర తెల్లవి ఉంటే తెల్లవి, నల్లవి ఉంటే నల్లవి వేసుకొని నువ్వులు వేసాక జస్ట్ పది సెకండ్లు మాత్రమే ఫ్రై చేసుకోండి. పది సెకండ్లలో మనకి నువ్వులు ఫ్రై అయిపోతాయి. మనకు ఆల్రెడీ కడాయి వేడిగా ఉంటుంది కదా, ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పది నుంచి పదిహేను దాకా పొట్టుతో సహా వెల్లుల్లి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ల కారం వేసుకోండి. మీరు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే వన్ టీ స్పూన్ వేసుకోండి. మనం ఆల్రెడీ వెల్లుల్లి వేసుకున్నాం కాబట్టి కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కారాన్ని చూసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేటప్పుడు ఆపకుండా మీరు మిక్సీ పట్టారంటే మీకు ముద్దలాగా వచ్చేస్తుంది పొడి. అలా కాకుండా మిక్సీ పట్టేటప్పుడు మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. ఈ విధంగా పొడిగా రావడం వల్ల మనకి వంకాయలలో తొందరగా కలిసిపోతుంది ఈ పొడి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అంత పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిగడ్డలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా మనకి ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ వంకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయ ముక్కల్ని ఈ ఉల్లిగడ్డ ముక్కల్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయ ముక్కలు మనకి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీనిపైన మూత పెట్టుకొని ఐదు నుంచి ఆరు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఐదు ఆరు నిమిషాలలో మనకి వంకాయ ముక్కలు సాఫ్ట్గా ఫ్రై అయిపోతాయండి. చూడండి, ఇక్కడ నేను ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, వంకాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా.
ఇలా ఫ్రై అయిపోయిన వంకాయ ముక్కలోకి మీ రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. ఇక నేను హాఫ్ టీ స్పూన్ అంత ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న పొడిని ఇందులోకి వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకోండి. చూడండి, మనకి పొడి అనేది ఈజీగా కలిసిపోయింది. చూడండి, ఈ విధంగా పొడి పొడిగా వచ్చేలాగా మిక్సీ పట్టుకున్నారంటే మనకి పెద్ద ఇబ్బంది ఉండదు. ఇలా కలుపుకునేటప్పుడు ఈజీగా కలిసిపోతుంది వంకాయ ముక్కలు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, వంకాయ ముక్కలకి మనం వేసిన కారం పొడి అనేది బాగా పట్టి మంచిగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మన వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. అంతే, సింపుల్గా ఉంది కదా. చూస్తుంటే కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుంది, వేడి వేడి అన్నంలోకి. మీరు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీ ఇంట్లో వాళ్ళకి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.